Hi friends, welcome to fun fact in Telugu. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాము. అంతుచిక్కని నిధుల రహస్యాలు. పూర్వకాలంలో రాజులు తమ సంపదను నేలమాళిగల్లో భద్రపరిచేవారు. వాటిని గుర్తించే ఏర్పాట్లు, తగిన భద్రత కూడా ఏర్పాటు చేసేవారు. కానీ ప్రపంచవ్యాప్తంగా పలు చోట్ల ఇలాంటి నిధులున్నాయనే సమాచారమే తప్ప నిధులు లభించిన ఆనవాళ్లు లేవు. అలాంటి కొన్ని నిధుల విశేషాలు ఇప్పుడు మీకోసం. క్రీస్తు పూర్వం పదమూడు పద్నాలుగవ శతాబ్దాలలో ఈజిప్ట్లోని టుటన్ కామున్ అనే రాజు సంపదను ఆయనతో పాటే సమాధి చేశారు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో హావర్డ్ కార్టర్ బృందం ఏడేళ్ల అన్వేషణ అనంతరం దానిని బయటకు తీసింది. ఆఫ్ఘనిస్తాన్లోని బాక్టియాలో మధ్యయుగాల నాటి సమాధుల్లో బంగారు ఆభరణాలు తీసి కాబూల్లోని కేంద్ర బలగాల ఆధీనంలో ఓ భవనంలో భద్రపరిచారు. రెండు వేల మూడులో ఈ సంగతి బయటకు పొక్కటంతో నాటి కాబూల్ అధినేత నజీబుల్లా ఉగ్రవాదుల చేతికి చిక్కకుండా వాటిని రహస్యంగా తరలించినట్లు సమాచారం. పదిహేనో శతాబ్దంలో నీరో చక్రవర్తి కాలంలో ఓ గుహలో థామస్ ఆరా పేరిట మూడు వందల ఎకరాల విస్తీర్ణంలో గొప్ప భవంతిని నిర్మించారు. ఇందులో నిధులున్నాయని చాలా మంది నచ్చినట్లు తవ్వి పారేశారు. కానీ ఏ నిధి అక్కడ దొరకలేదు. సిరియాలోని చారిత్రక నిమ్రోడ్ భవనం కూడా పంతొమ్మిది వందల ఎనభైల నాటికి పేరులో లేకుండా పోయింది. అక్కడి ప్రసాదాల్లో మణులు, బంగారు వస్తువులు, శిల్పాలు దొరికాయి. ఇజ్రాయిల్లోని డెడ్ సీ స్క్రోల్ ప్రాంతంలో పుంగాన్ అనే గొర్రెల కాపరికి హిబ్రూ, అరబిక్లో రాసిన ప్రాచీన యూదుల రాసిన పత్రాలు దొరికాయి. అయితే వాటిలోని వివాదాస్పద అంశాల వల్ల వాటికన్ వాటిని ఉపేక్షిస్తూ వస్తుంది. ఇక మన దేశానికి వస్తే Kerala లోని ananthapadmanabha swamy ఆలయ నేల మాళిగల్లోని వందల ఏళ్ల నాటి నిధి రెండు వేల పదకొండులో బయటపడింది. ఆరు గదుల్లో ఐదింటిని తెరవగా లక్ష కోట్ల రూపాయల విలువైన నిధి దొరికింది. నాగబంధం వల్ల ఆరో గదిని తెరవలేకపోయారు. దానిలోనూ పెద్ద మొత్తంలో నిధి ఉంటుందని చాలా మంది నమ్ముతున్నారు. charminar నుంచి గోల్కొండ వరకు నాటి పాలకుల శత్రువుల నుంచి తప్పించుకోవడానికి ఏర్పాటు చేసిన ఓ సొరంగం ఉందని చరిత్రకారుల నమ్మకం. అక్కడి గదుల్లో నిధులున్నాయనే ప్రచారం ఉంది. అలాగే నాటి అపర కుబేరుడు, hyderabad సంస్థాన చివరి పాలకుడైన మీర్ ఉస్మాన్ అలీఖాన్ తన సంపదనంతా కోటిలోని హవేలీలో దాచాడనే కథలు ఉన్న నేటికి అవి బయటపడలేదు.
గ్రోస్వెనోర్ షిప్. ఈస్ట్ ఇండియా పాలన కాలంలో ఈ నౌక భారీ నిధితో చెన్నై నుంచి ఇంగ్లాండ్కు బయలుదేరింది. సౌత్ ఆఫ్రికా వద్ద ఈ నౌక గల్లంతైంది. చాలా సంవత్సరాల తర్వాత నౌక శిథిలాలు, కొద్దిగా బంగారం తప్ప మిగిలిన నిధి జాడ నేటికి దొరకలేదు. నదీర్ షా అనే పర్షియన్ రాజు పదిహేడు వందల ముప్పై తొమ్మిదిలో భారత్పై దాడి చేసి ఇక్కడ లూటీ చేసిన నిధితో తిరిగి వెళుతుండగా అహ్మద్ షా అనే రాజు అతన్ని చంపి ఆ నిధిని హిందూకుష్ పర్వతాల్లో దాచి చనిపోయాడు. అయితే నేటికి దాని జాడ కూడా లేదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.